అందరికీ నమస్కారం. మన తెలుగు భాషకు ద్రావిడ భాషా కుటుంబంలో ఒక చాలా ప్రత్యేకమైన స్థానముంది. ప్రముఖ భాషావేత్త భద్రిరాజు కృష్ణమూర్తి గారి పరిశోధన ఆధారంగా ఆ ప్రత్యేకత వెనుక ఉన్న కారణాలేంటో ఈరోజు మనం కలిసి తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, తెలుగు, తమిళం, కన్నడం అన్నీ ఒకే ద్రావిడ కుటుంబంలోని భాషలని. అయినా సరే తెలుగు వింటున్నప్పుడు ఏదో ఒక డిఫరెంట్ ఫీల్, ఒక ప్రత్యేకమైన శబ్దం వినిపిస్తోంది కదా. అసలు ఈ తేడా ఎందుకొచ్చింది? ఈ ప్రయాణంలో ఆ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. సరే, ఈ ప్రశ్నకు సమాధానం వెతకడానికి మనం ఏం చేయబోతున్నామంటే, ముందుగా అసలు ద్రావిడ భాషా కుటుంబంలో తెలుగు ప్లేస్ ఎక్కడో చూద్దాం. ఆ తర్వాత మన భాష సౌండ్స్, గ్రామర్ రూల్స్ ఎందుకంత స్పెషలో కొన్ని మంచి ఎగ్జాంపుల్స్తో తెలుసుకుందాం. ఫైనల్గా సంస్కృతం మన భాష మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపించిందో చూసి తెలుగు ప్రత్యేకతేంటో తేల్చేద్దాం. రైట్, సో మన ప్రయాణం ఈ పురాతన, చాలా పెద్ద ద్రావిడ భాషా కుటుంబంతో మొదలవుతుంది. మన తెలుగు మూలాలు ఇక్కడే ఉన్నాయి. అయితే ఇంత పెద్ద ఫ్యామిలీని అర్థం చేసుకోవాలంటే కొంచెం కష్టం కదా. అందుకే భాషావేత్తలు దీనిని మూడు మెయిన్ బ్రాంచెస్గా, అంటే మూడు శాఖలుగా విడదీశారు. ఈ విభజనే మన తెలుగు ఎందుకంత స్పెషలో తెలుసుకోవడానికి ఫస్ట్ స్టెప్ అన్నమాట. ఓకే, ఇప్పుడు అసలు పాయింట్కి వచ్చేద్దాం. ఈ మూడు శాఖల్లో మన తెలుగు ఏది? ఈ క్లాసిఫికేషనే మన చేతిలో ఉన్న మొదటి అతి ముఖ్యమైన క్లూ. ఇక్కడే అసలు మ్యాటరుంది. చాలామంది అనుకునేదేంటంటే తెలుగు కూడా తమిళం, కన్నడలాగే దక్షిణ ద్రావిడ శాఖకు చెందిందని. కాని అది నిజం కాదు. ఇక్కడ చూడండి, మన తెలుగు గోండి, ఖూయి లాంటి భాషలతో కలిసి మధ్య ద్రావిడ శాఖలో ఉంది. సౌత్ కాదు, సెంట్రల్. ఈ ఒక్క తేడా, ఈ జాగ్రఫికల్ డిఫరెన్సే తెలుగు ఎందుకు భిన్నంగా వినిపిస్తుందో చెప్పే మొదటి అతిపెద్ద కారణం. ఒక భాషకు ఆత్మలాంటివి దాని సౌండ్సు. కొన్ని వందలేండ్లుగా ఈ సౌండ్స్లో వచ్చే చిన్న చిన్న మార్పులే ఒక భాష స్టోరీని చెబుతాయి. మన తెలుగు విషయంలో ఈ మార్పులు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఈ సౌండ్ చేంజెస్లో చాలా ముఖ్యమైన ప్రాసెస్ ఒకటుంది. దాని పేరు తాళంవీకరణం లేదా పాలటైజేషన్. సింపుల్గా చెప్పాలంటే గొంతులోంచి పలికే క అనే హార్డ్ సౌండ్ మెల్లిగా మన అంగిలి వైపు జరిగి చ అనే సాఫ్ట్ సౌండ్గా మారడం. ఈ మార్పు వల్లే తెలుగుకి ఆ యునీక్ టోన్ వచ్చింది. ఉదాహరణకు చూడండి, మూల ద్రావిడ భాషలో, అంటే అన్ని భాషలకు తల్లిలాంటి భాషలో కెడు అనే పదం ఉండేది. అదే పదం మన తెలుగులోకి వచ్చేసరికి చెడుగా మారింది. గమనించారా? కే కాస్త చే అయిపోయింది. ఇదే తాళవ్యీకరణం అంటే.
ఈ మార్పు ఎంత పవర్ఫుల్లో చూడాలంటే తమిళతో పోల్చి చూద్దాం. తమిళంలో కై అంటే చెయ్యి, కాని అదే పదం తెలుగుకు వచ్చేసరికి చెయ్యిగా మారిపోయింది. ఇక్కడ కూడా అదే మ్యాజిక్, కా కాస్త చాగా మారింది. ఈ ఒక్క చిన్న సౌండ్ షిఫ్ట్ ఈ రెండు భాషల మధ్య ఎంత తేడా తెచ్చిందో కదా! ఇదేదో ఒకటి రెండు పదాలకు మాత్రమే జరగలేదు. ఇది తెలుగులో ఒక కన్సిస్టెంట్ రూల్ అనమాట. తమిళ్లో చై లేదా సై అనే పలికే పదాలు కూడా తెలుగులో చెయ్యి లేదా సేయిగా మారడం చూస్తే ఈ రూల్ ఎంత స్ట్రాంగ్గా ఫాలో అయ్యిందో మనకర్థమవుతుంది. సరే, సౌండ్స్ గురించి చూశాం. ఇప్పుడు గ్రామర్ వైపు వెళ్దాం. ఏ భాషకైనా ఒక షేప్ ఇచ్చేది దాని గ్రామర్ రూల్సే కదా. ఈ విషయంలో కూడా తెలుగు తనకంటూ ఒక సొంత దారిని వెతుక్కుంది. భాషకు హార్ట్ లాంటివి సర్వనామాలు, అంటే ప్రోనౌన్స్. ఫర్ ఎగ్జాంపుల్, తమిళ్లో ఫస్ట్ పర్సన్ని చెప్పడానికి ఎన్ అని వాడతారు. అదే తెలుగులో నాగా మారింది. మనం నా పేరు అంటాం కదా, అలా అన్మాట. ఈ చిన్న మార్పే అయినా లాంగ్వేజ్ స్ట్రక్చర్లో ఇది పెద్ద మార్పు. అలాగే థర్డ్ పర్సన్ సింగ్యులర్, అంటే ఒక వ్యక్తి గురించి చెప్పేటప్పుడు తమిళంలో అవన్ అనే పదం తెలుగులో అతనుగా మారింది. చూసారా, ఇలాంటి గ్రామర్ మార్పులు తెలుగును మిగతా ద్రావిడ భాషల నుండి క్లియర్గా వేరుచేస్తాయి. ఓకే, ఇప్పటివరకు మనం తెలుగు లోపల జరిగిన మార్పులు చూశాం. కాని ఏ భాష ఒంటరిగా ఒక ఐలాండ్లో పెరగదు కదా, దాని చుట్టూ ఉన్న భాషల ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. తెలుగు విషయంలో ఆ ఇన్ఫ్లుయెన్స్ చాలా చాలా స్ట్రాంగ్. ఒక బయటి భాష తెలుగు పదజాలాన్ని, అంటే వొకాబ్యులరీని ఎంతగానో మార్చేసి దానికి ఒక కొత్త లుక్ ఇచ్చింది. ఆ భాష ఏంటో చాలామందికి అప్పుడే ఐడియా వచ్చేసుంటుంది. ఎస్, సంస్కృతమే. ఆచార్యుడు, విద్య, ప్రేమ. ఒక్కసారి ఆలోచించండి, ఈ పదాలు లేకుండా మనం రోజువారీ సంభాషణలో ఊహించుకోగలమా? కష్టం. ఇవి టెక్నికల్గా సంస్కృతం నుంచి వచ్చినా మన తెలుగులో ఎంతలా కలిసిపోయాయంటే వాటిని వేరు చేసి చూడటం అసాధ్యం. ఈ కలయిక మన భాషకు ఒక అంతు లేని సంపదనిచ్చింది. సరే, ఇప్పటిదాకా మనం చూసిన క్లూజ్ అన్నింటినీ ఒక్కచోట చేర్చి చూద్దాం. మనం మొదట్లో వేసుకున్న ప్రశ్నకు సమాధానం ఇప్పుడు మనకు చాలా క్లియర్గా దొరకబోతోంది. సో తెలుగు ఇంత ప్రత్యేకంగా ఉండటానికి కారణం ఈ నాలుగు విషయాల అద్భుతమైన కాంబినేషన్. నంబర్ వన్, తెలుగు సౌత్ ద్రావిడ బ్రాంచ్లో కాకుండా సెంట్రల్ ద్రావిడ బ్రాంచ్లో ఉండటం. నంబర్ టూ, కా సౌండ్ చాగా మారే తాళవీకరణం అనే unique sound change. Number three, ప్రొనౌన్స్లో వచ్చిన స్పెషల్ మార్పులు. అండ్ నంబర్ ఫోర్, సంస్కృతం నుంచి విరివిగా పదాలు తీసుకోవటం. ఈ నాలుగు పిల్లర్సే మన తెలుగు భాష అనే అందమైన భవనాన్ని నిర్మించాయి.
భద్రిరాజు కృష్ణమూర్తి గారు చెప్పినట్లుగా సింపుల్గా చెప్పాలంటే ఈ గ్రామర్, సౌండ్స్ ఇంకా సంస్కృత ప్రభావమే తెలుగును మిగతా ద్రావిడ భాషల మధ్య ఒక స్పెషల్ ప్లేస్లో నిలబెట్టాయి. ఇదంతా మనల్ని ఒక ఇంట్రెస్టింగ్ ప్రశ్న దగ్గర ఆపుతుంది. ఒక భాష యొక్క ప్రయాణాన్ని ఎక్కువగా డిఫైన్ చేసేది ఏది? దాని మూలాలా లేక దాని పక్కనున్న పొరుగు భాషలా? మన తెలుగు కథను చూస్తే ఏమనిపిస్తోంది? సమాధానం బహుశా ఈ రెండింటి పర్ఫెక్ట్ బ్లెండ్లోనే ఉందేమో.